జై సద్గురు బ్రహ్మరాజుకి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదారవింద పూర్ణ బోధోపదేశికం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. జై సద్గురు బ్రహ్మరాజుకు జై, పెద్దలందరికీ జై, గురువులందరికీ జై, సమస్త భక్త మండలికి జై, జగద్గురువైన పరమాత్మకు జై, అచల సద్గురు భూమానంద గుత్తికొండ దామోదరార్య సద్గురు బ్రహ్మరాజుకు జై. శ్రీ గురుదేవని కృపన్ శీఘ్రముగ కృతి చేయగబూనితి నాదు వాక్కునన్ ఏగిరమొందినాదు వృధిపై నిలచి ఏగిరమొందినాది వృధిపై శబ్దభావమును పల్కగజేయుము నాదు వాక్కునన్ సాగిలి మ్రొక్కుచుంటి నిన్ను సన్నుతు చేయుచు సద్గురోత్తమ. అయితే ఈ ఎల్లయ్య గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ద్వాదశ నమస్కారాలు. 12 అక్షరములు గల సదమల మంత్రార్థమెరిగి సద్గురు కృపచే 16 అక్షరములు గల అది తెట్టిదో తెలిసెనేని అతడే సద్గురుడు. ఇవి రెండెరుగా అతడేడి గురుడు. మొదటిది పరిపూర్ణమును తెలుపు ఎరుక తదనంతరపుది బోధ చేయు. ఇవి రెండెరుగా అతడే సద్గురుడు. ఇవి రెండెరుగా అతడేడి గురుడు. అతడే సద్గురుడు, అతడేడి గురుడు.
ఈ రెండు వాక్యాలల్లో ఎంతో తేడా లేదు. మరి రెండు ఒకటేనా అంటే ఒకటి కాదు. ఈ 12 అక్షరములు గల సదమల మంత్రార్థము అంటే ఈ ద్వాదశాక్షరి మహామంత్రం తెలిసిన వాడే గురుడు. ఇది తెలుసుకున్న తర్వాత అతడేడి గురుడు అంటే తెలుసుకున్న తర్వాత గురుడు లేడు, శిష్యుడు లేడు అని ఈ యొక్క పద్యానికి అర్థం అన్నమాట. అట్లాగే ఇంకొకటి ఏం చెప్తారంటే ఆ మంత్రయుగము తెలిపెద, ఆ మంత్రం ఎట్లాంటిదో చెప్తా అంటారు. ఆ మంత్రయుగము తెలిపెద నియమముతో ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదని నన్ను ఆ మంత్రమే ద్వాదశాక్షరింకోటి నుమి ఎప్పుడు నోట ఏ మారకనుమి. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అంటే అదే ద్వాదశాక్షరి ఇంకోటి ఇనుమి ఎప్పుడు నోట ఏ మారకనుమి. ఏమంటున్నాడు? ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎప్పుడు నోట పలకమని ఈ యొక్క మంత్రానికి ఈ ద్వాదశాక్షరిని తెలుసుకొని ఈ షోడశాక్షరి మంత్రము ఏమి లేదని దాంట్లో ఎప్పుడు అందులోనే మునిగి ఉండమన్నాడు. ఏమని? ఈ కనిపించేదంతా కూడా లేదని చెప్తుండ్రు మహానుభావులు, గురువులు, పెద్దలు. అయితే ఇది లేదనటానికి ఎంతవరకు సాధ్యము అంటే దీనికి చాలా సాధన అవసరం అన్నమాట. అయితే ఈ సాధన చేసిన వాడు సులువుగా అనొచ్చునేమో కానీ అగుపడేది ఉత్తది అనటానికి చాలా సాధన అవసరమై ఉంటుందన్నమాట. అయితే ఈ ఇంకొక మంత్రార్థం కూడా, దీని మంత్రార్థం కూడా ఇంకొక పద్యం ద్వారా తెలిపిస్తుంది. తొలి మంత్రపర్థమెక్కడ కలదోయని ఎతుకనేల కలదంతటయా. తొలి మంత్రపర్థం ఎక్కడ ఉన్నది అంటే ములుగుచ్చ సందలు లేకుండా అంతటా నిండి నిమిడీకృతమై ఉన్నదే తొలి మంత్రపర్థము అని చెప్పిరు. ఆవలి మంత్రపర్థము ఎక్కడ కలదోయని చూడనేలా కాదా వినేది అనేది తినేది కనేది అనేది చూసేది ఇనేది అనేది తినేది అదే షోడశాక్షరి మంత్రం. మరి ద్వాదశాక్షరి మంత్రం ఏం చెప్పింది అంటే ములుగృచ్చ సందు లేకుండా అంతటా నిండి నిమిడీకృతమై ఉన్నది ద్వాదశాక్షరి మహంత్రం అని చెప్పినారు. షోడశాక్షరి మంత్రం ఏం చెప్పినారు ఆ పద్యంలో?
అది తినేది అనేది ఇనేది కనేది షోడశాక్షరి. మరి ఏమన్నాడు? అదిగానాయి రెంట్ని ఎరసిని విప్పుడు విధితాముగా రెంట్ని విడరా మంత్రములిట్లు. ఏమంటున్నాడు? ఇది తెలుసుకున్న తర్వాత నేనే లేనని అనమని ఆ పద్యం యొక్క అర్థాన్ని చెప్పబడింది. ఇంకా ఇది తప్ప ఏమి లేదని, ఏది తప్ప? ఈ పరిపూర్ణము తప్ప ఏమి లేదంట. ఇది తప్ప ఏమి లేదని మొదటిది మొరపెట్టుచుండు ముదమున వినుమి. ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్సా వదులుచుండునురా. అది గానాయి రెంట్ని ఎరసిని విప్పుడు విధితాముగా రెంట్ని విడర మంత్రములిట్లు వదరుచుండునురా. బయలెరు కాలో ఇది నిశ్చయమురా. జై సద్గురు బ్రహ్మరాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.